జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఈరోజైతే నేను పంచదార చలిమిడి చేశానండి. పక్కా కొలతలతో నేను చూపించిన విధంగా చేసుకుంటే పంచదార చలిమిడి చాలా టేస్ట్గా ఉంటుందండి, రుచి బాగుంటుంది, నిలవ ఉంటుందండి. పక్కా కొలతలతో అయితే నేను మీకు చూపిస్తాను పంచదార చలిమిడి. ఈ పంచదార చలిమిడికి ముందుగా బియ్యాన్ని ఒకరోజు ముందే నానబెట్టుకోవాలండి. 3 సార్లు కడుక్కోవాలండి. అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము కడుక్కోవాలన్నమాట. అలాగే మర్నాడు ఉదయం కూడా ఒకసారి కడుక్కున్న తర్వాత బియ్యాన్ని ఆరబోయాలండి. మరీ పొడి పొడిగా ఆరబెట్టకూడదు, కాస్త తడి ఉండగానే మిల్లు పట్టించుకోవాలన్నమాట. చాలా మెత్తగా మిల్లు పట్టించుకోవాలి. అలా మిల్లు పట్టించుకున్న బియ్యాన్ని పొడి పిండినంతా బాగా నొక్కిపెట్టి పక్కన ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు పిండి రెడీ అయిపోయాక పంచదార పాకం పట్టుకోవాలండి. నేనైతే 6 కేజీలు బియ్యం తీసుకున్నాను. 6 కేజీలకి 3 కేజీలు పంచదార అండి. అంటే కేజీ బియ్యానికి అర కేజీ పంచదార, అది కొలతండి. పక్కా కొలత అయితే ఇదేనండి. కేజీ బియ్యానికి అర కేజీ పంచదార. నేను 6 కేజీలు బియ్యం తీసుకున్నాను కాబట్టి 3 కేజీల పంచదారని పాకం పట్టడానికి రెడీ చేస్తున్నానండి. గిన్నెడు నీళ్ళు వేస్తున్నాను. మీకు ఈ గిన్నెతో చూపిస్తున్నాను కదా నీళ్ళు, అలా కాకుండా చేయి పట్టి కూడా చూపిస్తానండి. అదైతే ఈజీ కొలత అనమాట. చూడండి, మన వేళ్ళు ములిగేంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మీరు పంచదార వేసిన తర్వాత చెయ్యిని ఇలా పెట్టిన తర్వాత వేళ్ళు ములిగేంత పెట్టుకుంటే సరిపోతుందండి వాటర్. కేజీ బియ్యానికి అర కేజీ పంచదార. నేను తీసుకున్న 6 కేజీల బియ్యానికి 3 కేజీల పంచదార అయితే పాకం సరిపోతుందండి. బియ్యాన్ని మటుకు చాలా శుభ్రంగా కడుక్కొని పిండి ఆడించుకోవాలండి. ఎంత శుభ్రంగా కడుక్కుంటే చలిమిడి అంత బాగుంటుంది, లేదంటే వాసన వస్తుందండి చలిమిడి. ముందుగా స్టవ్ అయితే వెలిగించుకొని పంచదార అయితే కరిగిపోయిందండి. స్టవ్ మీద పాకం పెట్టేశాను. నేను నేతిలోనే జీడిపప్పు వేయించుకున్నాను, అలాగే కొబ్బరి ముక్కలు కూడా వేయించేసుకున్నానండి. చిన్న కొబ్బరికాయలు తీసుకున్నాను. నాకు 3 కొబ్బరికాయలు పట్టాయి, అంటే 6 చిప్పలు అనమాట. పొయ్యి మీద పాకం అయితే మసులుతుంది చూడండి.
జీడిపప్పు చలిమిడిలో ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చండి. జీడిపప్పు వేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను ఎప్పుడు జీడిపప్పు అయితే వేస్తానండి. అలాగే గసగసాలు కూడా వేస్తాను. గసగసాలు అయితే డ్రైగా వేపుకుని పక్కన పెట్టుకున్నానండి. పొయ్యి మీద పాకం అయితే చూడండి ఎలా మరుగుతుందో. పక్కన చూసారండి, నల్లగా తెట్టులా వస్తుంది కదా, ఆ తెట్టుని మనం తీసేసుకోవాలి. ఎందుకంటే పంచదారలో ఉన్న మలినాలన్నీ ఒక పక్కకు వచ్చేస్తాయండి. ఆ మలినాలని తీసేసుకోవాలి, లేదంటే కొంచెం బ్లాకిష్గా కనిపిస్తుంది అనమాట చలివిడి. చూడండి ఎలా ఉందో తెట్టులాగా. అదే బెల్లం అయితే బెల్లం కరిగిన తర్వాత వడకెట్టుకుంటాం. పంచదార కదండి, ఇలా మసులుతున్నప్పుడు ఇలా పక్కన తెట్టులా వస్తుంది, అదైతే ఖచ్చితంగా తీసేసుకోవాలండి. గరిటెతో అయితే నేను ఆ తెట్టుని తీసేస్తున్నానండి. నేను పెద్ద పొయ్యి పెట్టుకున్నాను, దానివల్ల చాలా స్పీడ్గా పాకం అయితే వచ్చిందండి. చూడండి, ఇలా బుడగలు బుడగలుగా వస్తుంది అంటే మనకి పాకం సిద్ధమైపోతున్నట్టు లెక్క. పంచదార చలివిడి ఈజీగా ఇంట్లోనే పట్టుకోవచ్చండి. పాకం కరెక్ట్గా వస్తే సరిపోతుంది. ఇలా పాకం వచ్చిందో లేదో నీళ్లు పెట్టుకొని దాంట్లో పాకం వేసుకుని చూసుకోవాలండి. పాకం వేసినప్పుడు మనం పంచదార పాకం వేసినప్పుడు ముద్దలా రావాలన్నమాట. అలా వస్తే పంచదార చలివిడికి పాకం రెడీ అయిపోయినట్టు. చూడండి, పాకం వేయగానే ఇలా దగ్గరికి ముద్దలా వచ్చింది కదండి. అంతేనండి, సింపుల్. ఇలా పాకం వచ్చింది అంటే మనం చలిమిడి పాకం రెడీ అయిపోయినట్టు లెక్క. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని పాకాన్ని దించేసుకోవాలండి. ఈ పంచదార చలివిడికి మటుకు ఒకళ్ళు ఇద్దరు సరిపోరండి, కనీసం ముగ్గురు, ఆ పైన నలుగురున్నా పర్వాలేదు. ఎందుకంటే పిండి వేసి కలిపేవాళ్ళు స్ట్రాంగ్గా ఉండాలండి. కలిపేవాళ్ళు మటుకు చాలా బలంగా కలపాలన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే నేను కలిపాను కానీ ఇంకా తర్వాత కలపలేకపోయాను. ఇలా ఒకళ్ళు పిండి పోస్తూ ఉంటే గట్టిగా పట్టుకొని నేను కలుపుతూ ఉన్నాం అన్నమాట. నేను కలుపుతున్న దాని పేరు ఏంటో తెలిస్తే కామెంట్లో పెట్టండి. నేను కలుపుతున్న చెక్కని ఒక పేరు ఉంటుందండి ఆ చెక్కకి, అది తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాంటిదైతేనే చాలా బలంగా ఉంటుందండి. అది చక్కగా పెట్టుకుని మనం తిప్పుతూ ఉండాలండి. గరిట్లు అయితే వంగిపోతాయి అన్నమాట. ఇలాంటిదే వాడుకోవాలి పంచదార చలివిడి తిప్పేటప్పుడు. చూడండి, పిండి అలా పోస్తూ ఇలా తిప్పుతూ ఉండాలండి. ఒకేసారి మనం పిండి పోసుకోకూడదు, ఎందుకంటే చలివిడి గట్టి పడిపోతుందండి.
మనం తిప్పుతూ ఉన్నప్పుడే ఎంత పిండి కావాలో అంత మెజర్మెంట్ వేసుకోవాలి. మనం తీసుకున్న 6 కేజీల బియ్యానికి 3 కేజీల పాకం అయితే ఖచ్చితంగా సరిపోయిందండి. ఎప్పుడైనా సరే పంచదార చలివిడికి మనం 6 కేజీలు చేస్తున్నామంటే ఇంకో అర కేజీ పిండి ఉండేలాగే వేసుకోవాలన్నమాట. కొంచెం పిండి ఉన్నా పర్వాలేదు కానీ తక్కువైతే అవ్వకూడదండి. అందువల్ల 6 కేజీలన్నర నానబెట్టుకుంటే మనకు 6 కేజీలు పంచదార, 6 కేజీల బియ్యానికి 3 కేజీల పంచదార పాకానికి సరిపోతుందండి. కొంచెం జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, నెయ్యి కూడా వేసి ఇలా కలుపుతున్నామండి. నెయ్యి అయితే 3/4 కిలో పట్టిందనమాట. ఒక అరకిలో జీడిపప్పు, కొబ్బరికాయలు 3 అండి, 6 చిప్పలు వేసాను. నెయ్యి మంచి నెయ్యి అయితే సువాసనగా చాలా బాగుంటుందండి చలివిడి. చాలామంది ఇందులో యాలక్కాయ పౌడర్ అయితే వేసుకుంటారు, మేమైతే వేసుకోమండి. చలిమిడికి చలిమిడి టేస్ట్ ఉంటేనే బాగుంటుంది. యాలక్కాయ పౌడర్ అయితే మాకు నచ్చదు, మేము వేయమండి. ఇప్పుడు ఇంతకీ ఈ చలివిడి ఎందుకు చేస్తున్నామంటే, పక్కన మాకు యామిని వాళ్ళు ఉన్నారు కదండి. యామిని శ్రావణ మాసంలో వాళ్ళ అత్తయ్య గారి ఇంటికి వెళ్తుందనమాట. అందుకని చలివిడి అయితే పడుతున్నామండి ఇంట్లో. చూడండి, చేత్తో పట్టుకుంటే ముద్దలా ఎలా వచ్చిందో అంతేనండి. ఇంకా పిండి అయితే పట్టదు, ఖచ్చితంగా 6 కేజీల పిండి పట్టేసిందండి. అరోమా అయితే చాలా బాగుంది. వేడివేడిగా ఆ పాకంలో ఆ పిండి కలుపుతూ నెయ్యి వేస్తూ ఉంటే చాలా బాగుందండి స్మెల్ అయితే. చలిమిడి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా పక్కా కొలతలతో చలిమిడి చేసుకుంటే నిలవ ఉంటుంది, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. పైన అయితే గసగసాలు చిమ్ముతున్నాం అనమాట, డ్రైగా వేపిన గసగసాలు. ఆ తెల్లదనంలో మనం గసగసాలు వేసినవి కూడా కనిపించట్లేదు, కానీ గసగసాలు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. చూసారా ఎంత సులభమో. చలివిడికి పాకం బాగా పట్టుకొని ఆ చలివిడి పాకంలో పిండి వేసి తిప్పి వాళ్ళు కరెక్ట్గా ఉంటే కనుక చలిమిడి చాలా బాగా వస్తుందండి. నా ఈ చలివిడి వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి నేను చెప్పిన విధానంలో చేసుకుంటే. ఈ చలివిడి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా ఎంతమంది చేసుకుంటారో కామెంట్ అయితే పెట్టండి. నేను చలివిడికి తిప్పడానికి ఉపయోగించిన ఆ కర్రను ఏమంటారో కూడా చెప్పండి, మీకు ఎవరికైనా తెలిస్తే. దాని పేరైతే నాకు తెలుసు. ఓకేనా? మరి నా చలివిడి వీడియోకి ఖచ్చితంగా లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. చాలా సులభంగా ఈ చలివిడి వీడియో పక్కా కొలతలతో మీకు కావాలంటే తయారు చేసుకోవచ్చు. ఎవరికైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, నేను ఆ డౌట్కి క్లియర్ అయితే చేస్తాను. ఇలా గార్నిష్ అయితే చేసేసుకున్నానండి చలివిడి. చూసారా ఎంత బాగుందో? ఓకేనా అండి, thank you.